వీక్షకులందరికీ నమస్కారం. సెప్టెంబర్ మాసంలో వృషభ రాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతూ ఉన్నాయో మనం ఈ వీడియో ద్వారా చాలా వివరంగా విపులంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఈ మాసంలో పదిహేడవ తారీఖున రవి సింహరాశిని వదిలిపెట్టి కన్యకు వెళ్తూ ఉన్నారు. తులారాశిలోకి శుక్రుని యొక్క సంచారం పన్నెండు పంతొమ్మిదో తారీఖు నుండి ప్రారంభమవుతుంది. అలాగే ఇరవై నాలుగో తారీఖు అప్పటి వరకు సింహరాశిలో ఉన్నటువంటి బుధగ్రహం కన్యారాశిలోకి వెళతారు. ఈ మూడు మాత్రమే ప్రధానమైనటువంటి గ్రహాల యొక్క మార్పుగా చెప్పచ్చు. అయితే ప్రత్యేకించి వృషభ రాశి వారికి తీసుకుంటే ఈ రాశి వారికి చతుర్థ స్థానంలో బుధగ్రహం యోగిస్తూ ఉన్నారు. పంచమ స్థానంలో శుక్రగ్రహం యోగిస్తూ ఉన్నారు. లాభస్థానంలో రాహుగ్రహం యోగిస్తూ ఉన్నారు. ఇవి ప్రధానంగా యోగించే గ్రహాలు. వ్యతిరేకంగా ఉండే గ్రహాలు ఏంటయ్యా అంటే గురుడు జన్మరాశి యందు, అలాగే రవి అర్ధాష్టమ స్థానమందు కొంత ప్రతికూలంగా ఉన్నారు. మిగతా గ్రహాలన్నీ కూడా మిశ్రమమైనటువంటి స్థానాల్లోనే ఉన్నాయి. కాబట్టి మెజారిటీ ఆఫ్ ప్లానెట్స్ వృషభ రాశి వారికి యోగిస్తూ ఉన్నాయి. అందువల్ల సెప్టెంబర్ మాసంలో అనుకూలమైనటువంటి ఫలితాలే ఎక్కువగా రావడానికి అవకాశం ఉంటుంది. దాంతో పాటుగా ఇక్కడ ఈ రవి కొంత ప్రతికూలంగా ఉన్నారు కదా, పదిహేడవ తారీఖు దాటిన తర్వాత రవి కూడా అర్ధాష్టమ స్థానం నుండి మారిపోతారు, పంచమంలోకి వెళ్ళిపోతారు, అంటే మిశ్రమమైన స్థానంలోకి వెళ్ళిపోతారు. అందుకని అక్కడ గురుడు మాత్రమే ప్రధానంగా ప్రతికూలించే గ్రహంగా ఉంటారు. కాబట్టి ఒక గ్రహం ప్రతికూలించడం వల్ల అంత తీవ్రమైనటువంటి సమస్యలు అవి ఉండవు. కాబట్టి వృషభ రాశి వారికి సెప్టెంబర్ గత మాసంతో పోల్చుకుంటే, ఆగస్టుతో పోల్చుకుంటే చాలా గొప్ప మాసంగానే మనం చెప్పుకోవచ్చును. ప్రధానంగా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఇందులో గురుడు జన్మరాశిగతుడై ఉండడం వల్ల యజనకీర్తి గృహ కాంచన పుత్ర వస్త్ర అశ్వాధికారకుడు గురుడు. అంటే వృషభ రాశి వారు ప్రధానంగా గుర్తుపెట్టుకోండి, కేవలం ఈ నెలనే కాదు, గురుడు మారినటువంటి రెండు వేల ఇరవై నాలుగు మే నెల ఒకటవ తారీఖు దగ్గర నుండి ఇరవై ఐదు మే నెల వచ్చేంత వరకు కూడా ఈ కారకత్వాలు ఇవి కూడా ఆయన సరిగా ఇవ్వడు. అంటే యజన కీర్తి గృహ కాంచన అంటే ఉదాహరణకి బంగారం ఉంది, వృషభ రాశి వారు ఏం చేస్తారు, బంగారాన్ని కోల్పోతూ ఉంటారు. ఎక్కడైనా పాడేసుకోవడం, పెట్టి మర్చిపోవడం, లేదా ఏదైనా మోసపోవడం, ఇటువంటివన్నీ కూడా ఎక్కువగా. అంటే ఉదాహరణకు ఆయన కారకత్వాల్లో ఒకటి. అలాగే సంతాన సమస్యలు గురుడిచ్చేటువంటివి ప్రధానంగా. అలాగే ఏదైనా దేవాలయాలకి వెళదామంటే కుదరదు, మరీ ముఖ్యంగా నీలాపనిందలు అధికం అవడం, ఇవన్నీ కూడా ఈ సంవత్సర వ్యాప్తంగా గురుడిస్తారు. ఇది కేవలం ఈ నెలే కాదు, మిగతా నెలల్లో కూడా ఉంటుంది. అందుకని ప్రధానంగా గురుబలాన్ని పెంచుకోవడానికి ఈ రాశి వారు ఎక్కువ ప్రయత్నం చేయాలి. ఇది ఒక విషయం అయితే, రెండవ స్థానంలో ఉన్నటువంటి కుజుడు వల్ల ప్రమాదం ఏమీ లేదు. మరీ ముఖ్యంగా ఆగస్టుతో పోల్చుకుంటే ఆయన మిశ్రమమైనటువంటి స్థానంలో ఉన్నారు కాబట్టి మహా అయితే ఈ కుటుంబ స్థానంలో కుజుడు ఉండడం వల్ల ఎక్కువ కొంత అగ్రెసివ్నెస్ పెరుగుతుంది. మాటల్లో కానీ చేతల్లో కానీ ఏదైనా స్పీడ్గా అయిపోవాలి, లేదా కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారాలను ఎక్కువగా కోరుకుంటూ ఉంటారు. నేను పలానా కార్యక్రమం తలపెట్టానో, ఓ తల్లి గారినో తండ్రి గారినో మామగారినో అత్తగారినో లేకపోతే చెల్లెలనో అన్నయ్యనో ఎవరినో ఒకరిని దానిలో మీరు ఖచ్చితంగా ఇన్వాల్వ్ అవ్వాలి, దీన్ని మీరు కష్టపడాలి అనేటువంటి విధంగా కొద్దిగా ప్రోత్సహిస్తారు. అంటే కుటుంబ సపోర్ట్ ఎక్కువ కోరుకుంటారు, కుటుంబం మీద ఎక్కువ డిపెండ్ అవుతారు. ఇది కుజుడు వల్ల వచ్చే తప్పితే దానివల్ల మిగతా సమస్యలు ఏమీ లేవు. ప్రత్యేకించి బుధ శుక్రులు చతుర్థ పంచమ స్థానాల్లో యోగించడం అనేటువంటిది ఓ మంచి విషయం. దాంతో పాటుగా లాభంలో ఉండే శుక్రు లాభంలో ఉండేటువంటి రాహు, ఆ రాహువు మీద శుక్ర దృష్టి, ఇది స్త్రీ మూలక ధన ప్రాప్తిని సూచిస్తోంది. అనగా కుటుంబ సభ్యుల్లో ఉండేటువంటి స్త్రీ వల్ల కానీ అన్య స్త్రీ వల్ల కానీ కొంత మీకు మంచి జరిగేటువంటి విషయాలు ఈ నెలలో వాటికి అవకాశం ఉన్నది. అది ధన రూపేణా వస్తు రూపేణా ఏ విధంగానైనా అవ్వచ్చు. ఆ రకంగా ఏదైనా కొంత మంచి జరగడానికి అవకాశం ఉంటుంది. ఆర్థిక పరిస్థితులు బాగున్నాయి, ఆరోగ్య పరిస్థితులు బాగున్నాయి. ప్రత్యేకించి ఈ రాశివారు ఏదైనా ప్రధానంగా ఆరోగ్య సమస్య ఎదుర్కొంటున్నారు అంటే అది ఒకటి డీహైడ్రేషన్గా చెప్పచ్చు. ఎక్కువ శ్రమ చేయడం, డీహైడ్రేట్ అవుతూ ఉండడం, ఎక్కువ మానసిక ఒత్తిడికి లోనవుతూ ఉండడం, బరువు పెరుగుతూ ఉండడం, ఎక్కువగా వేళకి తిండి తినకపోతూ ఉండడం లాంటివి ప్రధానంగా ఈ రాశి వారిలో ఈ మాసంలో చూడవచ్చును. ఇక ఉద్యోగ పరిస్థితులు, వ్యాపార పరిస్థితులు సానుకూలంగా ఉన్నాయి. గత మాసంతో పోల్చుకుంటే మరి అనుకూలించేటువంటి గ్రహాల సంఖ్య ఎక్కువ, ప్రతికూలించే గ్రహాల యొక్క సంఖ్య తక్కువగా ఉన్నందువల్ల ఈ వృషభ రాశి వారికి ఉద్యోగము, వ్యాపారము, వ్యవహారము, వృత్తి ప్రవృత్తులు ఇవన్నీ కూడా చాలా సానుకూలంగా ఉన్నాయి. గత మాసంతో పోల్చుకుంటే ఆర్థిక ఉన్నతి కనబడుతూ ఉన్నది. అంతేకాక సంతానానికి సంబంధించినటువంటి విషయాలు గురుడు కొంత ఇబ్బంది పెడతారు, అది జాగ్రత్తగా చూసుకోవాలి. ప్రధానంగా ఈ మాసంలో ఏదైనా ప్లాన్డ్ ట్రిప్స్ ఉంటే కుటుంబ సభ్యులతో కానీ జీవిత భాగస్వామితో కానీ పంతో పదిహేడవ తారీఖు లోపు ఏదైనా ఒక ప్రయాణం గనక ఏదైనా మీరు గతంలో అనుకుని ఉంటే అది మాత్రం వాయిదా పడుతుంది. ఎందుకంటే అంతఃక్లేశం గృహశ్చిద్రం ప్రయాణే విఘ్నమాప్నోతి అంటూ ఉన్నది శాస్త్రం. కాబట్టి ఆ ఒక్క ప్రయాణాల విషయంలోనే ఒకంత ఇబ్బంది పడతారు. బుధ శుక్రులు చతుర్థ పంచమ స్థానాల్లో యోగించడం అనేటువంటిది ఓ మంచి విషయం. దాంతో పాటుగా లాభంలో ఉండే శుక్రు లాభంలో ఉండేటువంటి రాహు, ఆ రాహువు మీద శుక్ర దృష్టి, ఇది స్త్రీ మూలక ధన ప్రాప్తిని సూచిస్తోంది. అనగా కుటుంబ సభ్యుల్లో ఉండేటువంటి స్త్రీ వల్ల కానీ అన్య స్త్రీ వల్ల కానీ కొంత మీకు మంచి జరిగేటువంటి విషయాలు ఈ నెలలో వాటికి అవకాశం ఉన్నది. అది ధన రూపేణా వస్తు రూపేణా ఏ విధంగానైనా అవ్వచ్చు. ఆ రకంగా ఏదైనా కొంత మంచి జరగడానికి అవకాశం ఉంటుంది. ఆర్థిక పరిస్థితులు బాగున్నాయి, ఆరోగ్య పరిస్థితులు బాగున్నాయి. ప్రత్యేకించి ఈ రాశివారు ఏదైనా ప్రధానంగా ఆరోగ్య సమస్య ఎదుర్కొంటున్నారు అంటే అది ఒకటి డీహైడ్రేషన్గా చెప్పచ్చు.
ఎక్కువ శ్రమ చేయడం, డిహైడ్రేట్ అవుతూ ఉండడం, ఎక్కువ మానసిక ఒత్తిడికి లోనవుతూ ఉండడం, బరువు పెరుగుతూ ఉండడం, ఎక్కువగా వేళకి తిండి తినకపోతూ ఉండడం లాంటివి ప్రధానంగా ఈ రాశి వారిలో ఈ మాసంలో చూడవచ్చును. ఇక ఉద్యోగ పరిస్థితులు, వ్యాపార పరిస్థితులు సానుకూలంగా ఉన్నాయి. గత మాసంతో పోల్చుకుంటే మరి అనుకూలించేటువంటి గ్రహాల సంఖ్య ఎక్కువ, ప్రతికూలించే గ్రహాల యొక్క సంఖ్య తక్కువగా ఉన్నందువల్ల ఈ వృషభ రాశి వారికి ఉద్యోగము, వ్యాపారము, వ్యవహారము, వృత్తి ప్రవృత్తులు ఇవన్నీ కూడా చాలా సానుకూలంగా ఉన్నాయి. గత మాసంతో పోల్చుకుంటే ఆర్థిక ఉన్నతి కనబడుతూ ఉన్నది. అంతేకాక సంతానానికి సంబంధించినటువంటి విషయాలు గురుడు కొంత ఇబ్బంది పెడతారు, అది జాగ్రత్తగా చూసుకోవాలి. ప్రధానంగా ఈ మాసంలో ఏదైనా ప్లాన్డ్ ట్రిప్స్ ఉంటే కుటుంబ సభ్యులతో కానీ జీవిత భాగస్వామితో కానీ పంతో పదిహేడవ తారీఖు లోపు ఏదైనా ఒక ప్రయాణం కనుక ఏదైనా మీరు గతంలో అనుకుని ఉంటే అది మాత్రం వాయిదా పడుతుంది. ఎందుకంటే అంతఃక్లేశం గృహశ్చిద్రం ప్రయాణే విఘ్నమాప్నోతి అంటూ ఉన్నది శాస్త్రం. కాబట్టి ఆ ఒక్క ప్రయాణాల విషయంలోనే ఒకంత ఇబ్బంది పడతారు, అదొకటి మీరు దృష్టిలో పెట్టుకోవాలి. ఇంకొక విషయం ఏమిటి అంటే విద్యార్థిని విద్యార్థులకి ఈ గ్రహస్థితి చాలా గొప్పగా ఉపయోగపడుతుంది. విదేశీయానానికి, స్వదేశాల్లో పోటీ పరీక్షలకి, వైద్య రంగానికి సంబంధించిన పరీక్షలకి వీటన్నిటికీ కూడా ఈ గ్రహస్థితి చాలా చక్కగా ఉపయుక్తంగా ఉంటుంది. కాబట్టి ఆగస్టు నెలతో పోల్చుకుంటే వృషభ రాశి వారికి సెప్టెంబర్ చాలా గొప్ప మాసంగా చెప్పచ్చు. మరింత అనుకూలమైనటువంటి ఫలితాలని ఈ రాశి వారు పొందడానికై ప్రత్యేకించి ఇక్కడ ప్రతికూలంగా ఉన్న గ్రహాలు రవి గురులు కాబట్టి ఎక్కువగా ఆదిత్య హృదయాన్ని పారాయణ చేస్తూ ఉండడం, విష్ణు సహస్రనామాన్ని పారాయణ చేస్తూ ఉండడం, అలాగే దక్షిణామూర్తి యొక్క ఆలయంలో గురువారం నాడు ప్రత్యేకించి వెళ్ళి అటుకులు, బెల్లం, తేనె కలిపినటువంటి పదార్థాన్ని స్వామివారికి నివేదన చేసి దీపారాధన చేసి దక్షిణామూర్తి స్తోత్రాన్ని ఆయన అభిముఖంగా కూర్చుని చదవడం అనేటువంటిది చెప్పదగినటువంటి సూచన.